భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్పేందుకు హ్యాండ్ షేక్ వివాదమే ప్రత్యక్ష ఉదాహరణ. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇరు దేశాల మధ్య పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ఆ వెంటనే జరిగిన ఆసియా కప్లో తొలిసారిగా పాకిస్తాన్ ప్లేయర్స్తో హ్యాండ్ షేక్ చేసేందుకు బీసీసీఐ నిరాకరించింది. అప్పటి నుంచి క్రికెట్లో ఎప్పుడు భారత్ పాక్ మ్యాచ్ జరిగినా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. తాజాగా అండర్ 19 ఆసియా కప్లోనూ ఇదే ఇష్యూ కంటిన్యూ అయింది. అండర్ 19 ఆసియా కప్ 2025లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ సందర్భంగా టీమిండియా తన నో హ్యాండ్ షేక్ విధానాన్ని కొనసాగించింది. ఐసీసీ నుంచి హ్యాండ్ షేక్ జరగాలని రిక్వెస్ట్ వచ్చినప్పటికీ బీసీసీఐ నో హ్యాండ్ షేక్ విషయంలో తగ్గేదే లేదు అన్నట్టుంది. అండర్ 19 స్థాయిలో రాజకీయ అంశాలు ప్రాధాన్యం పొందకూడదు అన్న ఉద్దేశంతో భారత్ పాకిస్తాన్ ఆటగాళ్లు పరస్పరం హ్యాండ్ షేక్ చేసుకోవాలని ఐసీసీ సూచించినట్లు సమాచారం. అయితే గతంలో సీనియర్ పురుషుల ఆసియా కప్, మహిళల one day world cup, rising stars Asia cup T20 టోర్నమెంట్లలోనూ భారత ఆటగాళ్లు పాకిస్తాన్ జట్టుతో హ్యాండ్ షేక్ చేయలేదు. ఆదివారం జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో కూడా అదే విధానం కొనసాగింది. టాస్ అనంతరం భారత అండర్ 19 కెప్టెన్ ఆయుష్ మాత్రే పాకిస్తాన్ కెప్టెన్ ఫర్హాన్ యూసఫ్తో షేక్ హ్యాండ్ చేయలేదు. భారత్ హ్యాండ్ షేక్ చేయకూడదు అనుకుంటే ముందుగానే మ్యాచ్ రిఫరీకి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఆటగాళ్లకు ప్రత్యేకంగా ఏమి చెప్పలేదని బీసీసీఐ నుంచి టీం మేనేజర్ ఆనంద్ దాతర్కు స్పష్టమైన సూచనలు ఉన్నాయని ఐసీసీ అధికారి ఒకరు వెల్లడించారు. భారత ఆటగాళ్లు హ్యాండ్ షేక్ చేయకపోతే మ్యాచ్ రిఫరీకి ముందే తెలియజేయాల్సి ఉంటుందని గుర్తు చేశారు. జూనియర్ క్రికెట్లో రాజకీయాలు ముందుకు రావద్దు అన్నది ఐసీసీ ఉద్దేశమని, తద్వారా తప్పుడు సందేశం వెళ్లకుండా చూడాలి అన్న ప్రయత్నమని ఐసీసీ అధికారి మీడియాకు తెలిపారు. అండర్ 19 ఆసియా కప్ తొలి మ్యాచ్లో భారత్ యుఏఈపై 234 పరుగుల భారీ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ 95 బంతుల్లో 171 పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అయితే పాక్ పై మాత్రం 5 పరుగులకే అవుట్ అయి నిరాశపరిచాడు.